The girlfriend cinema చూసిన తర్వాత థియేటర్లో ఒక యువతి భావోద్వేగంతో చున్నీ తీసేయడం, దర్శకుడు రాహుల్ని కలవడం చేసిన వీడియో వైరల్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఈ ఘటనపై సోషల్ మీడియాలో వచ్చిన విమర్శలకి రాహుల్ స్పందించారు. ఇది పిఆర్ స్టంట్ కాదని, ఆ అమ్మాయిని అప్పుడే మొదటిసారి చూశామని తెలిపారు. సినిమాలో చున్నీని ప్రతీకాత్మకంగా మాత్రమే ఉపయోగించారని, ఎవరిని దుపట్టా తీసేయమని సినిమా చెప్పలేదని స్పష్టం చేశారు. మహిళల వ్యక్తీకరణని సంస్కృతి పేరుతో విమర్శించడం బాధాకరమని పేర్కొన్నారు. రష్మిక హీరోయిన్ గా నటించిన the girl friend ఇటీవల విడుదలై బాక్సాఫీస్ వద్ద ఓ మోస్తరు విజయాన్ని అందుకుంది. టాక్సిక్ రిలేషన్షిప్ నుంచి బయటపడే ఒక యువతి కథని భావోద్వేగ భరితంగా చూపించిన ఈ సినిమా ముఖ్యంగా మహిళా ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. సినిమా క్లైమాక్స్ సీన్ చూసిన ఒక యువతి థియేటర్లో భావోద్వేగానికి గురై తన చున్నీని తీసేసి దర్శకుడు రాహుల్ని కౌగలించుకున్న వీడియో ఇటీవల వైరల్ అయింది. గీతా ఆర్ట్స్ కూడా ఆ వీడియోని అధికారికంగా షేర్ చేయడంతో ఇది మరింత చర్చకు దారితీసింది. ఈ ఘటనపై సోషల్ మీడియాలో మిశ్రమ స్పందనలు వచ్చాయి. కొంతమంది నెటిజన్స్ ఆ యువతిని ప్రశంసించగా ఇంకొంతమంది మాత్రం విమర్శలు గుప్పించారు. చున్నీ తీసేయడం విమెన్ ఎంపవర్మెంట్ అవుతుందా? అది భద్రత ఇంకా సాంప్రదాయ సూచకం, దాన్ని తీసేయడాన్ని ప్రోత్సహించకూడదు అని చాలా మంది అభిప్రాయపడ్డారు. సినిమాలో రష్మిక సాంప్రదాయ దుస్తుల్లోనే కనిపిస్తుందని, రియల్ లైఫ్లో ఆచారాలు మార్చమని సినిమాలు సందేశం ఇవ్వకూడదని విమర్శలొచ్చాయి. ఈ విమర్శల నేపథ్యంలో దర్శకుడు రాహుల్ స్వయంగా స్పందించారు. ఈ ఘటన పిఆర్ స్టంట్ కాదని, పూర్తిగా కోఇన్సిడెన్స్ అని ఆయన స్పష్టం చేశారు. థియేటర్కి వెళ్లే ముందు రెండు వేదికల మధ్య ఎటు వెళ్దామా అని ఆలోచిస్తున్న సమయంలో ఈ షోకి చేరుకున్నామని, ఆ యువతిని అక్కడే మొదటిసారి చూశామని తెలిపారు. ఆ అమ్మాయిని ఉద్దేశపూర్వకంగా అక్కడ పెట్టినట్టు ఆరోపించడం పూర్తిగా ఆధారం లేని విషయమని రాహుల్ పేర్కొన్నారు. ఆ వీడియోని బయట పెట్టడంపై కూడా రాహుల్ స్పందించారు. ఆ అమ్మాయి టార్గెట్ అవుతుందేమోనని తొలుత తనకి భయం కలిగిందని పేర్కొన్నారు. అయితే ఆమె అంగీకారం తీసుకున్న తర్వాతే ఆ వీడియోని పోస్ట్ చేసినట్టు వివరించారు. ప్రస్తుతం ఆ యువతిపై సోషల్ మీడియాలో వచ్చిన నెగిటివిటీ చూసి తనకి బాగా బాధగా ఉందని, ఆమె ధైర్యాన్ని మెచ్చుకుని తీరాల్సిందే అని రాహుల్ పేర్కొన్నారు. ఈ వివాదం the girl friend వంటి సినిమాలు ఈ కాలంలో ఎందుకు అవసరమో స్పష్టంగా నిరూపిస్తుందని రాహుల్ వ్యాఖ్యానించారు. మహిళల భావోద్వేగాల్ని అలాగే వారి వ్యక్తీకరణను అర్థం చేసుకునే దిశగా సమాజం ముందుకు రావాలని సూచించారు.
Like me and my friends came in this outfit for the movie, seeing in the trailer like ఇట్లా రష్మిక గెటప్ లో వెళ్దాము అని.
Oh, style like Buma.
Yeah, but after seeing the climax, I want to remove this and I want to face life.
Oh, how lovely. I like that.
You are such a great inspiration.
Thank you. So,
I thought to do this, say this in real, but I didn't expect you here.
how sweet, how sweet.
And
Big hug, big hug. This is from Rashmika.
thank you, thank you so much.
Thank you, thank you, thank you so much. Big hug. Thank you. That was so inspiring.
Yeah, you did great job, but we all hate you <laughs> at some point. Thank you.